ఇది నవంబర్ పదహారవ తారీఖు చేసిన లైవ్ స్ట్రీమ్లోని ఒక భాగం అండి. ఎడిట్ చేసి కొంత కాంటెంట్ జత చేసి మళ్ళీ మీ ముందుకు తీసుకొస్తున్నాను.
ఈ మధ్య అంటే మీరు ఆహ్, తిరుపతికెళ్లారు అంటే ఎళ్లారో లేదో నాకు తెలీదండి. అంటే ఈ తిరుపతి
నేను తిరుపతి వెళ్ళి కనీసం ఆహ్, ఏంటి థర్టీ, ఫార్టీ ఇయర్స్ అయి ఉంటుందండి. ఇంకా ఎక్కువ అయి ఉంటది.
యాహ్!
యాక్చువల్‌గా నా పెళ్ళైనప్పుడు వెళ్ళటం. That was like yeah almost thirty seven years.
ఆ! సో, అంటే ఈ అంటే ప్రధానంగా పోయిన ఐదేళ్లలో అంటే ఈ మధ్య ఎక్కువగా తిరుపతి లడ్డూలో, లడ్డూలో వేసే నెయ్యి మీద పెద్ద ఇష్యూ నడుస్తుందండి ఇప్పుడు. అంటే ఆ నెయ్యి అంటే ఇది మామూలుగా ఏంటంటే అండి మనం Yeah!
హ్మ్. Yeah! I I see that news. Yeah!
So, మామూలుగా మనం గవర్నమెంట్ ఎప్పుడైనా టెండర్‌లు ఇచ్చేటప్పుడు ఏం చేస్తదంటే, ఇప్పుడు మోహన్ గారికి టెండర్ ఇవ్వాలి అనుకుంటే, మోహన్ గారికి ఈ నెయ్యి సప్లై చేసే వ్యవస్థ ఉందా? లేదా? మోహన్ గారు ఎన్నేళ్ల నుంచి ఈ ఈ నెయ్యి వ్యాపారంలో ఉన్నారు? ఆహ్, ఎంత ఎంత కన్సిస్టెంట్‌గా చేస్తున్నారు? ఇలాంటియన్నీ ఆ టెండరింగ్ దాంట్లో అయ్యుంటాయి సార్. రూల్స్ ఉంటాయి. మామూలుగా ఏంటంటే త్రీ ఇయర్స్ వీళ్ళు గవర్నమెంట్ ఆర్గనైజేషన్ దేనికో దానికి ఈ లెవెల్ ఆఫ్ నెయ్యి సప్లై చేస్తేనే వాళ్ళకిద్దాము అనేసి ఒక రూల్ ఉంటది. ఆ రూల్స్ అన్నీ వైసీపీ గవర్నమెంట్ అంటే వై అంటే మొన్న ట్వంటీ ఫోర్టీన్ ట్వంటీ నైన్టీన్ మధ్యలో వచ్చిన టెండర్‌లలో అయన్నీ సడలించి మూడేళ్ళు అక్కర్లేదు, ఓ సంవత్సరం ఉన్నా చాలు. లేకపోతే ఇలా ఇలా అని చెప్పి మనకు తక్కువ రేట్‌కి ఇస్తే చాలు అన్నట్టుగా. అంటే తిరుపతికి ఎక్కువగా నెయ్యి ఇచ్చేది ఆవు నెయ్యే వాడతారంట తిరుపతిలో. ఆ ఆవు నెయ్యి మనకి సౌత్ ఇండియాలోనే కాస్ ఉంది. పంజాబ్‌లో ఉంది. సౌత్ ఇండియాలో ఉంది. సౌత్ ఇండియాలో కూడా కర్ణాటకలో ఎక్కువ. మనకి దగ్గర దగ్గర సెవె ఎయిటీ పర్సెంట్ సోర్సింగ్ కర్ణాటకలో ఉంటుంది.
Yeah!
Karnataka state government source చేస్తది. ఆ నెయ్యిని మనం ట్రెడిషనల్‌గా ఎప్పటినుంచో వాడుతున్నాం అది. ఈ వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆళ్ళు మార్చేసుకొని వేరే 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 డైరీలకి ఇచ్చారు. మామూలుగా మార్కెట్‌లో మీకు ఆరు వందలు, ఏడు వందల రూపాయలు కిలో ఉన్న నెయ్యిని ఆడు మూడు వందల యాభైకో, మూడు వందల అరవైకో సప్లై చేస్తా అన్నా కూడా ఆళ్ళకిచ్చేసారు కాంట్రాక్ట్‌లు. ఆళ్ళేం చేశారు, ఈ పామ్ ఆయిల్‌ని, డాల్డాల్ని, కెమికల్స్‌ని వాడి ఆళ్ళు ఆహ్, ఆ నెయ్యిని అదే ఆవు నెయ్యి అని చెప్పి సప్లై చేయడం మొదలెట్టారు. ఇప్పుడు మొన్న, మొన్న అంటే ఆహ్, చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాని మీద ఆయన ఒక మాట తూలాడు. అంటే దీంట్లో యానిమల్ ఫ్యాట్ కలిపారు అని చెప్పి అన్నాడు. యానిమల్ ఫ్యాట్ కలిపారా లేదా అనే దానికి ఇప్పుడు అయితే శాంపిల్స్ అయితే లేవు సార్. ఎందుకంటే మూడేళ్ల నుంచి వాడుతున్న నెయ్యి కాబట్టి ఇప్పుడు కొత్తగా దాంట్లో శాంపిల్ దాంట్లో అది ఇది అయితే లేదు. కాకపోతే మొన్న క్లియర్ కట్‌గా స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ అదే సుప్రీం కోర్ట్ ఆధ్వర్యంలో స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ వేశారు. State government plus central government కలిసి చేసింది investigation.
Okay. So can I interrupt you on that? ఈ యానిమల్ ఫ్యాట్ గురించి I'm sceptical అండి. I mean, I tell you why. ఇప్పుడు యానిమల్ ఫ్యాట్ అంటే it's dead animals, right? మనకి ఇండియాలో చికెన్ ఎక్కువ తింటారు గానీ ఆహ్, యానిమల్ ఫ్యాట్ ఎక్స్ట్రాక్ట్ చేయటానికి అంత పెద్ద డైరీ ఫార్మ్స్ ఫార్మింగ్ జరుగుతుందని నేను అనుకోను.
ఆహ్
సో I think అది ఊరికే హిందూ సెంటిమెంట్ రెచ్చగొడటానికి వచ్చిన పుకారని నేను అనుకుంటాను నేను. I I don't I don't see that as a possibility, but may maybe I am wrong.
పుకారు కాదు సార్ అది. అంటే పుకారు కాదు సార్. అంటే అంటే India is the biggest స exporter of beef to the world. As we speak. India నుంచి ఎక్కువ బీఫ్ ఎక్స్‌పోర్ట్ అవుతది.
Really?
అల్ Kabir గాని మన మన అందులో మళ్ళీ ఉత్తరప్రదేశ్ ఎక్కువ.
Really? I I find it hard to believe అండి. ఆహ్, I
మీరు అంటే మీరు అంటే మీకు మీకు నేను నంబర్స్ మీకు పంపిస్తాను సార్ నేను. అంటే ఇండియా నుంచి ఇండియాలో నుంచి బీఫ్ ఎక్స్‌పోర్ట్స్ అనేది ఇండియా నుంచి చాలా ఎక్కువ. India is second or third లా largest country largest exporter of beef.
But but I seen some statistic. I mean, anyway, we can talk about it.
Yeah! అంటే అది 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 పక్కన సార్ అది.
ఎందుకంటే నేను I am speaking from my memory, but I find it hard to believe.
ఆ! అది పక్కన సార్ అది. మామూలుగా ఈ ఈ ఇది దాంట్లో చేసినప్పుడు దీంట్లో వే దీంట్లో ఘీ లేదు అనేదైతే నిజం సార్. ఇప్పుడు ఎస్ఐటి Team ఆ!
Yeah! ఘీ లేకపోవటం నేను I I I yeah!
ఆ! అంటే మొత్తం కెమికల్ బేస్డ్ గానే చేశారు. దానికి కెమికల్స్ ప్రొక్యూర్ చేసిన కంపెనీ దొరికింది. అందరూ దొరికారు సార్ ఇప్పుడు. అందరి మీద కలిసి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ ఇ ఇన్వెస్టిగేషన్ చేస్తుంది. అయిపోయింది. ఇన్వెస్టిగేషన్ అయిపోయింది. రిపోర్ట్ సబ్మిట్ చేసింది. ఇక ఇక నెక్స్ట్ చర్యలు తీసుకోవాలి. తీసుకుంటారా లేదా అనేది నేను డిబేట్ చేయలేను. ఎందుకంటే ఇండియా. ఇండియాలో నాకు నాకు లా అండ్ జ్యుడిషియరీ మీద నాకంత పెద్ద నమ్మకాలు లేవు. కాకపోతే ఒక పనైతే అవుతుంది. అది కాకుండా మళ్ళీ ఇంకోటి మీరు తిరుపతిలో పెద్ద హుండీ ఉంటది. కా కానుకలేసే హుండీ.
Yeah! I know.
ఆ! ఆ ఆ హుండీలోను ఇప్పుడు మీరు ఇండియాకి ఇండియాకెళ్ళి ఇక్కడి నుంచి డాలర్లు తీసుకెళ్ళి ఒక వంద డాలర్లు, రెండు వందల డాలర్లు ఏస్తుంటే ఇయన్నీ లెక్కపెట్టేందుకు పరకామణి అనే చోట ఒక చోట లెక్క పెడతారంట. ఆ లెక్కపెట్టే దగ్గర ఒకాయన ఈ అమెరికన్ డాలర్లు కనిపించినయల్లా కింద లుంగీ కింద ప జేబులో తోసుకోవడం మొదలెట్టాడు. అది అది వీడియో దొరికిందది. వీడియో దొరికిన తర్వాత ఆయన మీద ఇన్వెస్టిగేషన్ చేస్తే మూడేళ్ల ముందర సార్ ఇది. మూడేళ్ళో, నాలుగేళ్ల ముందల ఇన్వెస్టిగేషన్ చేసి ఆయనకి ఆయన ఆయనను అక్కడున్న సివిల్ అంటే సీఐ అంటే ఈ ఇన్వెస్టిగేషన్ సీఐ వీళ్ళందరూ అందరూ కలిసి ఆయనకున్న ఆస్తుల్లో కొన్ని ఆస్తులు తిరుపతికి రాపిచ్చి, కొన్ని ఆస్తులు ఆళ్ళు రాపిచ్చుకొని ఆ కేస్‌ని ఆ కేస్‌లో మా కాంప్రమైజ్ చేసుకున్నారు.
మాఫీ
ఇప్పుడు ఆ కేసు మళ్ళీ తిరగదోడి ఆ కేసు ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది.
యాహ్!
ఇన్వెస్టిగేషన్ నడుస్తుంటే ఆ కేస్‌లో అప్పుడు అరెస్ట్ చేసిన సీఐ గారు కూడా సీఐ గారు మొన్న ఈ అనంతపూర్ నుంచి హైదరాబాద్ మన అమరావతికి వెళ్తుంటే ఇన్వెస్టిగేషన్‌కి అటెండ్ అవ్వటానికి మధ్యలో ట్రైన్‌లో నుంచి అనుమానాస్పద పరిస్థితుల్లో దూకి చచ్చిపోయాడు. ఆయన తలకాయ ఎనకాల పెద్ద దెబ్బుంది అని చెప్పి అదొక ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. అంటే, అంటే నంబర్ వన్ ఒక దొంగలతో ఒక దేవుడు గుడి తరపున కాంప్రమైజ్ చేసుకోవటం. అంటే, అంటే నేనంటే నేను అందుకే చాలా మందికి చెప్తుంటా సార్ నేను.
Wow! I'm not surprised.
నేను దేవుడిని నమ్మను. అలా అని దేవుడిని అమ్మను కూడా.
Yeah! దేవుడిని నమ్మరు. దేవుడిని దేవుడిని నమ్మరు, అమ్మరు.
అమ్మరు. అమ్మరు. నేను అమ్మను కూడా. కానీ
అంటే అమ్మటం అనేది రెండు రకాలుగా అనొచ్చు. <chuckles> రెండు రకాలుగా చేసేయొచ్చు.
ఆ!
అంటే you are not selling the concept of దేవుడు and also you are not selling him out.
Selling God itself. Selling God himself.
Yeah!
Unfortunately, unfortunately నమ్మకం ఉన్న దరిద్రుల్లోనే ఎక్కువ మంది అమ్ముకుంటున్నారు. అది ప్రాబ్లమ్ ఇక్కడ.
Yeah! Well, ఇక్కడ అంతేలెండి. I mean you know ఇక్కడ పాస్టర్‌లు ఎంతమంది ఉన్నారో తెలుసు కదా!
ఆ! పాస్టర్‌లందరూ దొంగలే కదా సార్.
ఆడొకడుంటాడు. ఆహ్, ఇమ్మీడియేట్‌గా వాడి పేరు గుర్తు రావట్లేదు. వాడికి హీ బహిరంగంగా చెప్తాడు. ఇప్పుడు నాకు ఇంకొక జెట్ కావాలి, మీరంతా డబ్బులివ్వండి అని.
<laughs>
ఇక్కడ ఈ ఇప్పుడు మన ఇండియాలో వాళ్ళకంటే ఇక్కడ పరమ కనా కష్టంగా ఉంటది. ఆహ్, ఈ ఈ మతాన్ని, దేవుడిని అమ్మే ల వెధవలు చాలా మందున్నారు. వీళ్ళంతా evangelical Christian churches, mega చర్చెస్‌కి సంబంధించిన వాళ్ళుంటారు. పరమ నీచ నికృష్ట దరిద్రపు కొట్టు వాళ్ళు.
ఆ!
వీళ్ళందరూ Republicans. They they are all Trump supporters. మీరు ఇంకో పాయింట్ చెప్తాను, కరప్షన్ సంగతి.
ఆడోడు మెక్సికోలో సార్
ఇప్పుడు నెయ్యి సప్లై చేయడం కోసం ఎవరికో కంపెనీలకి ఇస్తే వాళ్ళు ఆహ్, ఇది వెజిటబుల్ ఆయిల్ అయ్యి అని సప్లై చేశారన్నారు కదా!
అసలు నెయ్యే లేదు.
అంటే ఏ రకమైన ఆహ్, అర్హత లేని వాళ్ళు. ఇప్పుడు ఏముంది, నాకు కాంట్రాక్ట్ ఇచ్చేస్తే I will figure things out and I will sell it, right? ఇప్పుడు పెంటగాన్లో, అమెరికాలో they issued a contract to a company called Unusual Machines. ఇది డ్రోన్స్ సప్లై చేసేది. That's a very brand new company. You know where I'm going with this? దాంట్లో డైరెక్టర్ ఎవడో తెలుసా?
<chuckles>
Donald Trump junior. వాడు డిసెంబర్ డిసెంబర్ ట్వంటీ ఫోర్లో దాంట్లో దాంట్లో డైరెక్టర్ అయ్యాడు. మొన్ననే పెంటగన్ వాళ్ళకి ఎంత ఎన్నో బిలియన్ డాలర్లు గుర్తులేదు, some billions of dollars of contract ఇచ్చారు డ్రోన్ సప్లై చేయడం.
అంటే
సో my నా పాయింట్ ఏంటంటే మనం అమెరికాను కూడా ఇండియా దారిలో తీసుకెళ్తున్నాం.
అంటే ఒకప్పుడు కనీసం చట్టాలు అయ్యి ఇయ్యి ఉండి చచ్చేయి. ఇప్పుడేమో అయ్యి కూడా కళ్ళు మూసుకొని పక్కకు చూడాల్సిన పరిస్థితికి తెచ్చేసాం.
యా
ఎందుకంటే అన్ని డిపార్ట్‌మెంట్‌ల్లోకి అంటే ఒక వ్యక్తి చుట్టూ ఎప్పుడు ఎప్పుడు సొసైటీ తిరగకూడదు సార్ ఎప్పుడు. ఏ ఏ ఏ సొసైటీ అయినా సరే, ఇండియా అయినా, అమెరికా అయినా, ఏదైనా ఒక వ్యక్తి చుట్టూ ఈ వ్యక్తి వల్లే నేను అనుకుంటే ఆ వ్యక్తి స్వామ్యంలోకెళ్ళిపోయేటప్పటికి ఆడు దరిద్రం అయిపోద్ది సార్. ఆ దేశం దరిద్రం అయిపోద్ది.
yeah so too much deviate కాకుండా let's are we done with Indian topic?
ఆ! సార్ ఈ ఇండియా టాపిక్‌లు ఈ మూడే సార్.
Half an hour అయిపోయింది.
అంటే ఓ ఓ అంటే రెండు ఎలక్షన్‌లు, ఒకటేమో తిరుపతి దేవస్థానం గురించి. తిరుప అంటే కొన్ని కొన్ని వివరాలు అంతవరకే.
Okay ఓకే సో సిన్స్ కరప్షన్ గురించి మాట్లాడాం కాబట్టి we will tag on to that one. ఎక్కువ లేదు, మీకు పంపించిన షో నోట్స్ లో చూడండి. So there is I I'm reordering it, ఎందుకంటే right on right on cue అది.
హ్మ్.